Hi guys, welcome back to my channel. So మేమైతే ఒక 2 డేస్లో ట్రిప్ అయితే వెళ్తున్నాము. That 2 days trip అనమాట. సో నార్మల్గా అయితే మనం పెద్దవాళ్ళం ఎలా వెళ్ళినా నో ప్రాబ్లం, ఎందుకంటే ఒకటి థింగ్ మర్చిపోయినా ఇంకొకటి జస్ట్ అడ్జస్ట్ అయిపోతాం. కానీ మనం మంత్స్ బేబీస్తో కానీ 1 ఇయర్ బిలో బేబీస్తో కానీ ట్రావెల్ చేసేటప్పుడు మాత్రం చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది కదా. మంత్స్ బేబీస్తో ట్రావెల్ చేసేటప్పుడు ఎలాంటి థింగ్స్ అనేవి ప్యాక్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మెడిసిన్. సో మనకేంటంటే ట్రావెల్ చేసేటప్పుడు ఎప్పుడు వాళ్ళు సిక్ అవుతారో తెలియదు. ఇన్ కేస్ సిక్ అయితే మాత్రం అప్పటికప్పుడు ఎమర్జెన్సీగా మన దగ్గర కొన్ని థింగ్స్ అనేవి ఎప్పటికప్పుడు ఇట్లా ఒక ప్యాక్ అనేది మనం రెడీగా పెట్టుకోవాలి. సో దీంట్లో ఏమున్నాయో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఒకవేళ ఇన్ కేస్ ట్రావెల్లో కొంచెం బాడీ హీట్ అయినా కానీ ఫస్ట్ అయితే మనం ఫీవర్ చెక్ చేసుకుంటాం కదా. సో దానికోసం అయితే నేను ఒక థర్మామీటర్ అండ్ అలాగే ఇన్ కేస్ ఫీవర్ వచ్చిందంటే ఆ టైంలో అప్పటికప్పుడు ఎమర్జెన్సీగా మనం హాస్పిటల్ అంటే మనం వెళ్ళే ఏరియాలో ఎక్కడ ఉంటుందో ఏంటో తెలియదు, మెడికల్ షాప్స్ అవన్నీ మనం ఎమర్జెన్సీగా వెతుక్కోలేము కాబట్టి అలాంటి టైంలో ఏంటంటే సో ఇట్లా ఫస్ట్ థర్మామీటర్ తోటి ఫీవర్ అనేది చెక్ చేసుకొని సో పారాసిటమాల్ డ్రాప్స్ అయితే నేను ఇవి కూడా ప్యాక్ చేసుకుంటాను. అండ్ మనం వెళ్ళే ఏరియాని బట్టి అక్కడ పెట్టే ఫుడ్ కానీ, బేసిక్గా మంత్స్ బేబీస్కి అయితే మనం ఫుడ్ ఏం పెట్టము, బట్ వాటర్ ప్రాబ్లం అయినా లేకపోతే ఏదైనా ఫుడ్ డైజెషన్ కాకపోయినా సో మన దగ్గర అయితే రెడీగా ఉంటుంది కాబట్టి సో ఒకటి నేనైతే డైజెషన్ సిరప్స్ కూడా తీసుకుంటాను అనమాట. ఇన్ కేస్ అక్కడ వెదర్ని బట్టి ఏదైనా కోల్డ్ అట్లా అయినా కానీ నాజల్ డ్రాప్స్ వేస్తే సరిపోతుంది. అండ్ అలాగే వేపోరబ్ జస్ట్ మనకి ఏదైనా కోల్డ్ కాఫ్ వచ్చినా వాళ్ళకి క్లీన్గా నిద్రపోతారు, కొంచెం వేపోరబ్ రాస్తే సరిపోతుంది. అండ్ అలాగే ఇది వచ్చేసి సినర్జీ బల్బ్ అనమాట. నాకు ఇది డాక్టర్ రికమెండేషను. సో ఇది నేను హాస్పిటల్లోనే డాక్టర్ ఇస్తే తీసుకున్నాను అనమాట. నార్మల్గా బేసిక్గా మనకి పెద్దవాళ్ళకైతే కోల్డ్ అయితే ఇట్లా తీసేస్తాం కదా, సో పిల్లలకైతే అలా తీయడానికి రాదు కాబట్టి దీన్ని జస్ట్ ఇలా ప్రెస్ చేసి నోస్లో పెట్టేసి ఇట్లా వదిలేస్తే ఏదన్నా ఉంటే మొత్తం దీంట్లోకి వచ్చేస్తుంది. దాని తర్వాత మళ్ళీ ప్రెస్ చేస్తే మన హ్యాండ్ పైకి వచ్చేస్తుంది అనమాట. సో ఇదొకటి. సో ఇవన్నీ నేను జస్ట్ హ్యాండీగా ఉండడానికి ఇట్లా ఒక కవర్లో అయితే మొత్తం ప్యాక్ చేసుకుంటాను. సో మెడిసిన్ విషయానికి వస్తే ఇదనమాట. కిడ్స్తో ట్రావెల్ చేసేటప్పుడు మేక్ షూర్ ఇట్లా ఇవి బేసిక్ మెడిసిన్స్ అనమాట. ఫీవర్కి, ఫీవర్ చెక్ చేసుకోవడానికి, ఫీవర్కి, కోల్డ్కి, అండ్ ఇన్ కేస్ ఫీవర్ ఉంటే పారాసిటమాల్ డ్రాప్స్ అండ్ కోల్డ్కి కోల్డ్ అనమాట. సో ఇంతవరకు అయితే ఫస్ట్ మీరు హ్యాండీగా ఉండడానికి ఇట్లా ఒకటి అయితే ప్యాక్ చేసుకొని రెడీగా పెట్టుకుంటే మనకంత టెన్షన్ అనిపించదు పిల్లలతో ట్రావెల్ చేసేటప్పుడు. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇన్ కేస్ మనం నైట్ జర్నీస్ చేస్తూ ఉంటే అది ఏ సీజన్ అయినా కానీ నైట్ జర్నీస్ అనేవి చాలా కొంచెం కూల్గా ఉంటుంది కాబట్టి అలాంటి టైంలో ఏంటంటే కిడ్స్తో ట్రావెల్ చేసేవాళ్ళు ఫస్ట్ మెయిన్గా ప్యాక్ చేసుకోవాల్సింది క్యాప్స్ అండ్ క్యాప్ అండ్ అలాగే ఒక 2-3 pairs of socks and sweater కూడా ఒకటి ప్యాక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇవేంటంటే మనం నైట్ జర్నీ చేసేటప్పుడు బస్సులో అయినా సరే ఇన్ కేస్ ట్రైన్లో అయినా సరే ఏంటంటే కొంచెం కూల్గా ఉంటుంది కాబట్టి సో బేసిక్గా ఇవి కూడా ప్యాక్ చేసుకుంటే మంచిది.
అండ్ అలానే మెయిన్గా పిల్లలతోటి, మంత్స్ బేబీస్ తోటి మనం ఇబ్బంది పడేదల్లా వాష్రూమ్ కాబట్టి కొన్ని బంచ్ ఆఫ్ డైపర్స్ కూడా తీసుకొని ప్యాక్ చేసుకుంటాను నేనైతే. అండ్ డైపర్స్తో పాటు వెట్ వైప్స్ అనమాట. ఇన్ కేస్ వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళినా కానీ ఈ వైప్స్ అనేవి చాలా యూజ్ అవుతాయి. సో మనం ప్రతిసారి వాటిని కడగలేం కాబట్టి వైప్స్ తోటి ఏంటంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తే ఏంటంటే వాళ్ళకి కొంచెం చిరాకు లేకుండా కొంచెం మంచిగా ఫ్రెష్గా ఉంటారనమాట వాళ్ళు. సో మెయిన్ థింగ్ ఇవైతే క్యారీ చేస్తాను నేను. సో నెక్స్ట్ వచ్చేసి క్లాత్స్ అనమాట. మనం మెయిన్గా ఎన్ని డేస్ ఉంటున్నాం అనేది ఒక ఐడియా ఉంటుంది కాబట్టి అది మైండ్లో పెట్టుకొని మనమైతే దానికి తగ్గట్టు క్లాత్స్ అయితే ముందు ప్యాక్ చేసి పెట్టుకోవాలి. అండ్ క్లాత్స్ కూడా ఎట్లాంటివంటే మనం అనుకుంటాం జర్నీస్ చేసేటప్పుడు కిడ్స్ తోటి చాలా కష్టం అవుతుంది, వాళ్ళు క్రాంకీ క్రాంకీ అయిపోతుంటారు, సో ఎక్కడ జర్నీ చేసినా వాళ్ళతో చాలా ఇబ్బంది పడుతుంటామని చాలామంది ఫీల్ అవుతుంటారు. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే మెయిన్గా మనం జర్నీస్ చేస్తున్నప్పుడు కానీ మనం వెళ్ళిన ప్లేస్లో కానీ మనం ఏమనుకుంటామంటే కిడ్స్ని బాగా రెడీ చేయాలి అని ఏదో పెద్ద హడావుడి చేసేసి వాళ్ళని రెడీ చేస్తుంటాం. అలాంటి టైంలో ఏంటంటే వాళ్ళకి కొంచెం క్రాంకీ అయిపోతారు, కొత్త న్యూ డ్రెస్సెస్ వేసుకున్నా కానీ అలాంటివి ఏంటంటే వాళ్ళు క్రాంకీ అయిపోయి చీదర పుట్టి ఏడుస్తుంటారు. మనం ఏమనుకుంటాం, ఓకే వీళ్ళు నన్ను బయట తిరగనీయట్లేదు అది ఇది అని అనుకుంటాం. బట్ అలాంటి టైంలో ఏంటంటే మనం ఇంటి దగ్గర యూజ్ చేసే నైట్ వేర్ ఉంటుంది కదా, సో అలాంటి సాఫ్ట్ క్లాత్ ఏదైనా ఉంటే అలాంటివి ప్రిఫర్ చేయండి బయటకు వెళ్ళినప్పుడు కిడ్స్కి. అలాంటి టైంలో ఏంటంటే వాళ్ళకి సాఫ్ట్గా ఉంటుంది, ఏంటంటే చిరాకు అనేది పుట్టదనమాట న్యూ డ్రెస్సెస్ వేసినా కానీ. సో అట్లాంటి టైంలో ఏంటంటే మీరు నైట్ వేరే కిడ్స్కి ప్రిఫర్ చేయండి. సాఫ్ట్గా ఉన్న క్లాత్స్ అవి తీసుకొని అవే ఎక్కువ బయటికి మనం తిరగడానికి వెళ్ళినప్పుడు నైట్ వేరే వేస్తే ఏంటంటే వాళ్ళకి కొంచెం బాడీకి సాఫ్ట్గా ఉండి వాళ్ళు క్రాంకీ అవ్వరు, కొంచెం ప్రశాంతంగా ఉంటారు, మనం కూడా ప్రశాంతంగా తిరగనిస్తారనమాట. సో నేనైతే అదే ఫాలో అవుతాను. మెయిన్గా నేను ఎక్కువైతే నైట్ వేర్స్ ఒక 5 పేర్స్ అట్లా పెట్టుకుంటాను. మేము ఇప్పుడు 2 డేస్ టూర్ వెళ్తున్నాం అనుకోండి, క్లాత్స్ విషయానికి వస్తే మాత్రం అదనమాట. ఓ పెద్ద రెడీ చేయాలి, మనం బయటకు వెళ్తున్నాం, పిక్స్ దిగాలి అది ఇది అని అనుకోకుండా, సో వాళ్ళకి ఏంటంటే చాలా సాఫ్ట్గా ఉండే క్లాత్స్, రెగ్యులర్గా వేసుకునే క్లాత్స్ మీకు ఐడియా ఉంటుంది కదా ఏ క్లాత్స్ వేస్తే వాళ్ళు కంఫర్టబుల్గా ఉంటున్నారు అనేది, దాన్ని చూస్ చేసుకొని మీరైతే సాఫ్ట్గా ఉన్న క్లాత్స్ వేస్తే ఏంటంటే వాళ్ళు క్రాంకీ ఫీల్ అవ్వరు, కొంచెం ప్రశాంతంగా ఉంటారు బయటకు వెళ్ళినా. మీరు కూడా హ్యాపీగా బయటకు వెళ్ళినా కానీ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో అలాంటి క్లాత్స్ అనేవి మీరు ప్రిఫర్ చేయండి కిడ్స్కి బయటకు వెళ్ళినప్పుడు. సో వాటితో పాటు ఇట్లాంటిది ఒక మ్యాట్ కూడా నేనైతే క్యారీ చేస్తాను. సో మ్యాట్ ఎందుకంటే బేసిక్గా మనం బస్సులో, ట్రైన్స్లో, ఇన్ కేస్ మనం ఓన్ వెహికల్లో వెళ్ళినా సరే డైరెక్ట్గా ఆ సీట్ పైన పడుకోబెడితే ఏంటంటే కొంచెం అది అందరూ యూజ్ చేసి ఉంటాం కాబట్టి అంత పిల్లలు అంత కంఫర్టబుల్గా ఉండరేమో అనిపించిద్ది నాకు. సో అలాంటి టైంలో ఏంటంటే ఇలాంటి మ్యాట్స్ అనేవి చాలా మంచిగా యూజ్ అవుతాయి. సో ఇలాంటి మ్యాట్ అనేది మంచిగా దానిపైన వేసేసిన దీనిపైన వేరే క్లాత్ వేసుకొని వాళ్ళని పడుకోబెట్టచ్చు, లేకపోతే కూర్చోబెట్టచ్చు. ఏదైనా ఫీడింగ్ చేసేటప్పుడు కానీ ఇన్ కేస్ వాళ్ళు స్లీపింగ్ నిద్రపోవాలనిపిస్తే మాత్రం సో ఇట్లాంటి మ్యాట్ ఒకటి వేసి మనం పడుకోబెడితే సరిపోతుంది. బయటకు వెళ్ళినప్పుడు కూడా ఎక్కడైనా కూర్చోబెట్టాలంటే సడన్గా కింద కూర్చోబెట్టకుండా ఇట్లాంటి మ్యాట్ వేసి కూర్చోబెడితే సరిపోతుంది అనమాట. సో ఇంకా అవి కాకుండా మెయిన్ మెయిన్ థింగ్స్ ఇంకేముంటాయంటే మనం పిల్లలతో వెళ్ళేటప్పుడు జస్ట్ నార్మల్గా రెగ్యులర్ బాతింగ్ అనమాట. బాతింగ్ కోసం యూజ్ చేసేవి ఎట్లయినా మనం క్యారీ చేస్తాము. తర్వాత వాళ్ళని రెడీ చేయడానికి ఎట్లా నార్మల్గా మనం కోమ్ అని, పౌడర్ అని అవన్నీ యూజ్ చేస్తాం కదా. సో అవి యాజ్ యూజువల్ ప్యాక్ చేసుకోవడమే. అండ్ ఫుడ్ విషయానికి వస్తే బిలో 6 మంత్స్ బేబీస్కి అయితే ఆబ్వియస్లీ మనం ఎట్లయినా ఫీడింగే ఉంటుంది, మిల్కే ఉంటుంది కాబట్టి. సో మదర్ ఫీడింగ్ అయితే మదర్ ఫీడింగ్, లేకపోతే బాటిల్ ఫీడింగ్ అయితే మనం అవి క్యారీ చేస్తాము. అబోవ్ ఉన్న పిల్లలు ఏంటంటే అప్పుడప్పుడే తినడం స్టార్ట్ చేస్తారు కదా, లైక్ ఉగ్గు అని, సెర్లాక్ అని, ఇంకా ఫ్రూట్స్ అని అవి తినడం స్టార్ట్ చేస్తారు కాబట్టి. సో అలాంటి టైంలో ఏంటంటే మీరు ఏమేమి ప్యాక్ చేసుకుంటే బెటర్. ఇప్పుడు ఉగ్గు అంటే మనం రెగ్యులర్గా వెళ్ళే ప్లేస్లో మనం ప్రిపేర్ చేయలేం కదా. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే నేనైతే ఏమేమి ప్యాక్ చేసుకుంటానో మీకు చూపిస్తాను. సో మనం వెళ్ళే ఏరియాలో వాళ్ళకి వాటర్ పడవచ్చు, పడకపోవచ్చు. అంటే కిడ్స్ కూడా ఇప్పుడు వాటర్ తాగుతారు కదా, సో వాళ్ళకి వాటర్ పడతాయో లేదో తెలియదు కాబట్టి మనం ఇంటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడే హాట్ వాటర్ అనేది బాయిల్ చేసి ఇట్లా ఒక పెద్ద బాటిల్కి వేసేసుకుంటే వాళ్ళకి 2 డేస్ వస్తాయి అనమాట. 2 డేస్ అంటే మనం ఈ చిన్న బాటిల్కి ట్రాన్స్ఫర్ చేస్తాం కాబట్టి సరిపోతాయి వాళ్ళకి. రిటర్న్ వచ్చేంత వరకు ఈ వాటర్ అనేవి యూజ్ అవుతాయి. బయట బాటిల్ వాటర్ తాపి వాళ్ళకి కోల్డ్ అవన్నీ అయ్యే కంటే మనం ఇంటి దగ్గరే రెగ్యులర్గా వాళ్ళు యూజ్ చేసే వాటర్ ఉంటాయి కదా, సో అవే బాయిల్ చేసి ఒక బాటిల్కి వేసుకుంటే సరిపోతుంది. సో వీటిని కొంచెం కొంచెం చిన్న బాటిల్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటే మనకి వచ్చేంతవరకు సరిపోతాయి అనమాట. సో అండ్ అలాగే సెర్లాక్ అనమాట. నేను క్యారీ చేసే సెర్లాక్. సో ఉగ్గంటే ఎక్కడికక్కడ ఆగి మనం ప్రిపేర్ చేయలేం కాబట్టి సెర్లాక్ అయితే ఈజీగా వాటర్ మిక్స్ చేసి పెట్టేయచ్చు. సెర్లాక్ కూడా ఒకటేసారి ఇంత పెద్ద ప్యాక్ సో బ్యాగ్లో పట్టదు కాబట్టి మనకి ఎన్ని డేస్ ఉంటాము, ఎంత సెర్లాక్ అవసరం అవుతుంది, మీ కిడ్ ఎంత తింటారు, మీకు ఒక ఐడియా ఉంటుంది కదా ఈ స్పూన్ తోటి. సో అన్ని స్పూన్స్ అనేవి ఒక చిన్న బాక్స్లో ఇలా స్టోర్ చేసుకొని ఇది కూడా పెట్టుకుంటే సరిపోతుంది. సో ఈ సెర్లాక్ ఇవి కలపడానికి స్పూను ఆబ్వియస్లీ వాళ్ళకి యూజ్ చేసేది ఉంటుంది కాబట్టి ఇవి కూడా ప్యాక్ చేసుకుంటే సరిపోతుంది. మదర్ ఫీడింగ్ వాళ్ళు mother feeding and bottle feeding వాళ్ళు అయితే అవి కూడా ప్యాక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా అక్కడికి వెళ్ళాక ఆబ్వియస్లీ ఎట్లయినా ఇడ్లీస్ అవి ఉంటాయి కాబట్టి 6 months to 1 year below బేబీస్కి మనం అవే ఫీడ్ చేస్తాము. అండ్ అది కాకుండా మెయిన్గా ఫ్రూట్స్, ఇంకా ఏది లేదు ఎమర్జెన్సీలో ఫ్రూట్స్ అయినా పెట్టాలి అనుకున్న వాళ్ళకంటే ఇదైతే బాగా యూజ్ అవుతుంది. సో ఇదైతే నేను అమెజాన్ నుంచి తీసుకున్నాను. ఇదైతే జస్ట్ మనం ఇట్లా తీసి అన్ని ఫ్రూట్స్, ఇప్పుడు బనానా అయితే సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి అది హ్యాండ్ ఇట్లా ఇట్లా పెట్టేసినా అయిపోతుంది. ఇంకా రిమైనింగ్ ఫ్రూట్స్ ఉంటాయి కదా, పొమోగ్రనేట్ అండ్ రిమైనింగ్ ఫ్రూట్స్ ఉంటాయి కదా, లైక్ యాపిల్, దానిమ్మ, అవన్నిటిని ఏంటంటే మనం వాళ్ళకి ఇవ్వలేము డైరెక్ట్గా, లైక్ వాళ్ళు చూమ్ చేయడం రాదు కాబట్టి. సో అలాంటి టైంలో ఏంటంటే దీన్ని జస్ట్ ఇలా తీసి దీని లోపల ఫ్రూట్ అనేది పెట్టేసి ఇలా క్లోజ్ చేసి మనం ఇలా క్లోజ్ చేసి వాళ్ళకి ఇచ్చామంటే, జస్ట్ క్లోజ్ చేసేసి మనం కిడ్స్కి ఇచ్చామంటే వాళ్ళు మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారన్నమాట ఫ్రూట్స్ని కూడా. సో ఇది యూజ్ లేదు అనుకున్నప్పుడు వాష్ చేసేసి నీట్గా ఇట్లా క్లోజ్ చేస్తే సరిపోతుంది. నేను అమెజాన్ నుంచి తీసుకున్నాను, నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రూట్స్ గురించి. సో మీకు కావాలంటే కామెంట్ చేయండి, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను.
సో అండ్ అలాగే నాప్కిన్స్ అండ్ టవల్స్ అండ్ అలాగే మనం వాళ్ళకి పడుకున్నప్పుడు కప్పుకోవడానికి ఏదైనా చిన్నది తీసుకెళ్తే సరిపోతుంది. అండ్ అలాగే ఇంకో కొంచెం లాంగ్ జర్నీ ఉంది అన్నప్పుడు వాళ్ళు క్రాంకీ అవుతారని పిల్లలు కొంచెం టాయ్స్తో ఆడుకునే వాళ్ళైతే ఇట్లా ఒక 2-3 టాయ్స్ అయితే క్యారీ చేయండి. ఇవైతే మస్ట్ అండ్ should. So వాళ్ళు కూడా కొంచెం ఎంగేజ్ అవుతారనమాట. ప్లాన్ చేసుకుంటే ఏంటంటే అన్నీ పర్ఫెక్ట్గా మనం ప్లానింగ్లో ఉంటే ఏంటంటే ఒకవేళ ఇన్ కేస్ పిల్లలతోటి బయటికి వెళ్ళినా మనం ఎక్కడ ఇబ్బంది పడకుండా ఉంటామన్నమాట. సో ఇలా ప్యాకింగ్ అనేది నేనైతే ఇలా స్టార్ట్ చేస్తాను. నార్మల్గా అయితే ఒక మెయిన్ బ్యాగ్కి పెట్టేసుకుంటాం కదా, ఇవి కాకుండా ఒక చిన్న బ్యాగ్ అయితే క్యారీ చేయండి మీరు. ఆ చిన్న బ్యాగ్లో ఏంటంటే మనం జస్ట్ వాళ్ళు ఎప్పుడన్నా ఏడ్చినప్పుడు జస్ట్ ఫ్రూట్స్ ఇవ్వడానికి ఇది ఒకటి, అండ్ వాటర్ కోసం వాటర్ బాటిల్ ఒకటి, అండ్ అలాగే డైపర్స్ అండ్ వైప్స్ అనేవి క్యారీ చేస్తే, ఏంటంటే సో అవి మన హ్యాండీగా ఉంటాయన్నమాట. జస్ట్ మనం ట్రైన్ ఆర్ బస్ అండ్ మనం డెస్టినేషన్ రీచ్ అయ్యేంత వరకు అవి హ్యాండీగా ఉంటే ఏంటంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పెద్ద బ్యాగ్లోంచి మొత్తం వెతికి తీసే బదులు మీరు ఒక చిన్న బ్యాగ్లో ఇవన్నీ సపరేట్గా పెట్టేసుకుంటే 4 థింగ్స్ అనేవి మనం రెగ్యులర్గా దిగేలోపు డెస్టినేషన్ రీచ్ అయ్యేలోపు ఎక్కువ యూజ్ అయ్యేవి ఇవే ఉంటుంది మనకి. ఇవి అలాగే నాప్కిన్స్ అయితే మస్ట్ అండ్ should. అవి 2 డేస్లో ట్రిప్కి అయితే వెళ్తున్నాము. సో ఇదైతే కొంచెం యూస్ఫుల్గా ఉంటుంది. అయితే నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. సో అంతే video. Thank you for watching. Take care. Bye bye.